నమస్కారం. ప్రకృతి ఒడిలో పరమశివుడు కొలువై ఉన్న ఒక అద్భుత క్షేత్రం గురించి మీకు తెలుసా? గిరిజన ప్రాంతాల దట్టమైన అడవుల మధ్య వెలసిన ఆధ్యాత్మిక కేంద్రం అదే రంపచోడవరం రంప శివాలయం.
చండం ప్రతిచండం కరధృతదండం కృతరిపుఖండం.
మన్యం ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం సుమారు 12వ శతాబ్దానికి చెందినదని చరిత్ర చెబుతోంది. చోళ రాజుల కాలంలో నిర్మితమైన ఈ ఆలయాన్ని శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడి శివలింగం స్వయంభూవుగా వెలసిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కేవలం ఆధ్యాత్మికతకే కాదు, దేశభక్తికి కూడా ఈ ఆలయం నిలయం. బ్రిటిష్ వారితో పోరాడే సమయంలో అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ పూజలు చేసేవారని, కొంతకాలం ఇక్కడే నివసించారని స్థానికులు చెబుతుంటారు.
చండం ప్రతిచండం కరధృతదండం కృతరిపుఖండం.
మీరు ఎప్పుడైనా మారేడుమిల్లి లేదా రంపచోడవరం వెళ్తే ఈ ప్రశాంతమైన శివాలయాన్ని దర్శించుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.